పేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న వైఎస్ జగన్మోహన్రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేయడానికి ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని మాజీ మంత్రి, వైఎస్సార్సీపీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం సతీమణి తోట వాణి అన్నారు. మండలంలోని ఇర్రిపాకలో బుధవారం వైఎస్సార్సీపీ నేత గట్టి సతీష్ ఆధ్వర్యంలో తోట వాణి ఆంధ్రప్రదేశ్కు జగన్ ఎందుకు కావాలంటే కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలను పంపిణీ చేశారు. జగన్ పాలనలో జరుగుతున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో యువనేత తోట రామ్జీ సతీమణి శ్రీనిధి, గ్రామ సర్పంచ్ జగతం ఆనందరావు, వైఎస్ఆర్సీపీ నేతలు అత్తులూరి సాయిబాబా, తులా రాము, కాపవరపు శ్రీను, కట్టు రవికుమార్, మిరియాల శివ, వాసిరెడ్డి ప్రసాద్, రెడ్డి మోహన్ నాయుడు, కొప్పుల అర్జున్రావు పాల్గొన్నారు.
నర్సింగ్ గారు కోడలినమ్మా. అమ్మ, మీ ఓట్లన్నీ కూడా ఫ్యాన్ గుర్తుకేసి గెలిపించాలమ్మా. తప్పకుండా తప్పకుండా గెలిపించండి అమ్మా. తోట నర్సింగ్ గారు కోడలమ్మా నేను. మీ ఓట్లన్నీ కూడా ఫ్యాన్ గుర్తుకు వేయాలమ్మా. తప్పకుండా వేయండి అమ్మా, తప్పకుండా వేయండి అమ్మా. మీ ఓట్లన్నీ మీ మగవాళ్ళకి కూడా చెప్పండి అమ్మా. ఇంట్లో నర్సింగ్ గారు వస్తే బాగుంటుంది, మీకు తెలుసు కదా.